గడపల్ల వెలుగుల దీపాలు నీ పాలన నువ్వు లేక బతుకులన్నీ పోయే చూడన్నా ఈ రోజున రైతు రాజుకుమారి వెలిగింది రాజ్యము నీ పాలన నేడు తాడి ఇరిగిపోయి బీటలు వారింది రోజునా ప్రజల మేలు కోరి సేవ చేసిన జనము కోసమని మోసినం మాయ మాటలకు మోసపోయినం నిన్ను వదులుకొని తప్పు చేసినం మల్లొస్తావా నువ్వు జగనన్న మా బతుకులు మార్చంగ జగనన్నా నిన్ను గెలిపించుకుంటాము జగనన్న ఎవ్వలడ్డొచ్చి ఆ పిన ఇనమన్నా మల్లొస్తావా నువ్వు జగనన్న మా బతుకులు మార్చంగ జగనన్నా నిన్ను గెలిపించుకుంటాము జగనన్న ఎవ్వలడ్డొచ్చి ఆ పిన రంగు జెండలు అన్ని గుంపు కూటమి గట్టి మాయా మాటలు చెప్పే కడప సింహం తోటి గెలిసే సత్తా లేక దూంగా హామీలిచ్చేరన్నా ని గె మీది కెక్కి మాట మరిసిపోయిరన్నా దోసి పరిపాలన పోయిరన్నా కంపెనీలు అన్ని ఎల్లిపోయేరా బతుకు తెరువు లేక బాధ లాయరాజశేఖర్ అన్న రాజమేదిరా జగను అన్న ఉంటే మంచి గుండురా రా నువ్వు జగనన్నా మా బతుకులు మార్చంగా జగనన్నా నిన్ను గెలిపించుకుంటాము జగనన్నా ఎవ్వలడ్డొచ్చి ఆపిన మళ్ళొస్తావా నువ్వు జగనన్నా మా బతుకులు మార్చంగా జగనన్నా నిన్ను గెలిపించుకుంటాము జగనన్నా ఎవ్వలడ్డొచ్చి ఆపినమన్నా ని ఇచ్చి పేదోడికి చదువు వంచిన రాజు వన్నా ఆరోగ్యశ్రీ పెట్టి పేదోడి పానాలు నిలిపిన గొప్పోడి వన్నా గూడు లేని పేదలందరికీ ఇల్లిచ్చి నిలువ నీడ అసర అవ్వ తాతలకిచ్చి పెద్ద కొడుకువై తీవన్నా సాగు జలయజ్ఞమే చేసినావుగా నేల తల్లి గొంతు తడిపినావుగా ఈ మట్టి బిడ్డల కొరకు గిట్టుబాటు ధరను పెంచిన నిను గాదంటిమి మల్లొస్తావా నువ్వు జగనన్నా మా బతుకులు మార్చంగా జగనన్నా నిన్ను గెలిపించుకుంటాము జగనన్నా ఎవ్వలడ్డొచ్చి లడ్డొచ్చి ఇనమన్నా మళ్ళొస్తావా నువ్వు జగనన్నా మా బతుకులు నిన్ను గెలిపించుకుంటాము జగనన్నా ఎవలొచ్చి నవరత్నముల మూట ప్రజలకు అందించి మాట నిలుపుకుంటీవన్నా మేలు చేసిన సేయి నీతి మరిసిపోయి నిన్ను మోసం చేస్తమన్నా పాదయాత్ర చేసి గడప గడప తిరిగి ప్రజల కష్టం చూస్తే జనమంటే జగనాని జగనంటే జనమాని ప్రజల గుండె చెప్పే సప్పుడన్నారా చెప్పేనంటే చేసి తీరుతాడు రాగను అన్న అంటే బతుకు కాసరా జగన్ అన్న లేకపోతే గోసరా మళ్ళొస్తావా నువ్వు జగనన్నా మా బతుకులు మార్చంగా జగనన్నా నిన్ను గెలిపించుకుంటాము జగనన్నా ఎవలడ్డొచ్చి ఆపిన మళ్ళొస్తావా నువ్వు జగనన్న మా బతుకులు మార్చంగా జగనన్న నిన్ను గెలిపించుకుంటాము జగనన్న ఎవ్వలడ్డొచ్చి ఆపిన ఇనమన్నా